వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం తుపాకీ బందూకు. 2 నిలువు కౌరవుల వంశం కురు వంశం కురు. 6 అడ్డం నెత్తురు రుధిరం. 3 నిలువు అంతఃపుర దాసి విరాట కొలువులో ద్రౌపది సైరంధ్రి. 3 అడ్డం ఇసుక దిబ్బ సైకతం. 4 నిలువు తెలంగాణ రాష్ట్ర పువ్వు తంగేడు. 7 అడ్డం పాట పాడదగినది గేయము. 5 నిలువు ఉచితం కాదు తగిన విధంగా ఉండటం సముచితం. 10 అడ్డం మెలిపడటం కష్టం చిక్కు. 5 అడ్డం బియ్యం కాని బియ్యం సగ్గు బియ్యం సగ్గు. 14 అడ్డం తలలేని కమతం జాతిగా మారింది. కమతం అనే పదంలో మొదటి అక్షరం కా తీసేయగా మిగిలేది మతం. 14 నిలువు యేసుక్రీస్తు జనని మరియా. 21 అడ్డం ఒక ఉత్తరాది పుణ్యక్షేత్రం గయా. 18 నిలువు వెంట్రుకల ముడి సిగ. 15 అడ్డం మధ్యలో వచ్చిన ఐశ్వర్యం నడమంత్రపు సిరి. 13 నిలువు చాటు సమీపం దాపు. 12 నిలువు కరవు క్షామం. 17 నిలువు 13వ తిథి త్రయోదశి. 24 అడ్డం అదృష్టం 10 దశ. 28 అడ్డం ఒక ఋతువు శిశిరం. 29 నిలువు తపస్సు మెచ్చి దేవుడిచ్చేది కింద నుండి వరం తిరగేసి రాయాలి. 25 నిలువు మాయాబజార్లో సావిత్రి పాత్ర శశిరేఖ. 33 అడ్డం ఒక నక్షత్రం రేవతి నక్షత్రం రేవతి.
34 నిలువు వైష్ణవుల పొడవునామం తమిళంలో శ్రీ తిరు. 36 అడ్డం సాక్ష్యం రుజువు. 19 నిలువు ధర్మరాజు ఎవరితోనూ వైరం లేనివాడు అజాతశత్రువు. 30 అడ్డం రాత్రి అంజనం నిశ. 26 నిలువు తనలో తను మెల్లగా పాడుకునే రాగం కూని రాగం. అలానే 26 అడ్డం ధ్వని ఆర్తనాదం అనగా కూత. 32 నిలువు జనమేజయుడు నిర్వహించిన యాగం సర్పయాగం సర్ప. 35 అడ్డం రావణ సోదరి శూర్పణఖ. 16 నిలువు ఒక వాయిద్యం డమరుకం. 22 అడ్డం వార్త సమాచారం కబురు. 20 నిలువు అనుమానం శంక. 27 అడ్డం విధము రకం. 23 నిలువు ముసుగు బురఖా. 31 అడ్డం మహమ్మదీయుల వివాహ వేడుక నిఖా. 31 నిలువు సుషుప్తి నిద్ర. 1 నిలువు చెరసాల బందిఖానా. 8 అడ్డం ఖద్దరు చేత్తో వడికిన నూలుగుడ్డ ఖాదీ. 11 అడ్డం పడవ నావ. అలానే 9 నిలువు ఆశీర్వాదం అనగా దీవెన. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.